ఇంక ఇంతకు మించి గొప్పగా ఏం చెప్పలేము మనం.
సో హాలీవుడ్ ను హాలీవుడ్ అని ప్రతి ఒక్కరు పోలుస్తున్నారు. సో దానికి తగ్గట్టు ఇది న్యాయం చేసిందని అంటారా?
ఖచ్చితంగా ఖచ్చితంగా ఎవరిని డిసప్పాయింట్ చేయదు మూవీ.
సో హాలీవుడ్ తో పోల్చేచ్చు మనం ఇంకా.
ఖచ్చితంగా ఆల్రెడీ హాలీవుడ్ హాలీవుడ్ లో నెక్స్ట్ మళ్ళీ ప్రభాస్ గారిని తీసుకెళ్లి ఇక్కడ నుంచి మూవీలు చేసే రేంజ్ కి ఆయన మన తెలుగు ఇండస్ట్రీని తీసుకెళ్లారు.
లేదా హాలీవుడ్ లో మనతో పోల్చాలా? డైరెక్షన్ కి మీరు ఎంత ఇస్తారు nag ashwin?
అన్ని ten out of ten sir, అన్ని టెన్ అవుట్ ఆఫ్ టెన్.
అన్ని టెన్ అవుట్ ఆఫ్.
ఇక్కడ టూ మినిట్స్ వచ్చి వెళ్ళిపోయిన క్యారెక్టర్స్ కూడా నెక్స్ట్ లెవెల్ క్యారెక్టర్స్ సార్.
So వాటి వల్ల సినిమాకి ఏమైనా ఉపయోగం ఉందంటారా?
అయ్యో సార్ ఉంటాయి కదా సార్.
అంటే జస్ట్ ఫర్ ఎంటర్టైన్మెంట్ కోసమా లేకపోతే
ఇప్పుడు ఒక ఫ్యామిలీ అన్న ఒక ఫ్యామిలీ అన్న తర్వాత నానమ్మ, పిన్ని, బాబాయ్ ఇలా చుట్టాలు ఎలా అయితే ఉంటారో స్టోరీ కూడా అలా ఉంటారు.
అంటే ఎంటర్టైన్మెంట్ పర్పస్ కోసమేనా లేకపోతే సినిమాలో భాగంగా పాత్రలు వస్తాయా?
లేదు, చాలా ఇన్ఫర్మేషన్ కూడా ఉంది మూవీలో. మైథలాజికల్ గా చాలా మందికి తెలియని వాళ్ళకి కూడాను ఈ మూవీ చూడడం వల్ల ఒక ఐడియా వస్తుంది.
మైనస్ పాయింట్స్
ఇప్పుడు ఇప్పుడున్న జనరేషన్ కి మైథలాజికల్ కోసం అంత తెలియదు. సో ఈ సినిమాతో ఎంతో కొంత అనుభవం వస్తుంది వాళ్ళకి మైథలాజికల్ గా.
అంటే రెండింటిని కనెక్ట్ చేస్తూ సినిమాని ప్రజెంట్ చేశారంటారు.
ఎస్, ఇప్పుడున్న ఇప్పుడున్న లేటెస్ట్ టెక్నాలజీని, సో రాబోయే అప్డేటెడ్ టెక్నాలజీని, ఆల్రెడీ జరిగిపోయిన పాస్ట్ ని కలిపి మిక్స్ చేసి తీసిన మూవీయే kalki.
సెకండ్ హాఫ్ పీక్స్ అన్న. ఇలాంటి సినిమా ఎప్పుడు రాదు, రాలేదు. చూస్తే త్రీ డీలో చూడండి, అంతా బాగుందన్న.
నచ్చిందా నచ్చలేదా?
నాకు నచ్చింది, ఎండింగ్ లో బాగుంది. సల్మాన్ ఖాన్ మన ఆయన ఆయన సల్మాన్ ఖాన్ కాదు, ఆయన పేరేం పేరు ఉండే
షారుఖ్ ఖాన్ సినిమా పేరు డాంకీ. సినిమా చూశాను భయ్యా, సినిమా kalki super super duper blockbuster.
మన యాక్టర్ కాబట్టి ఆయన పేరు గుర్తు రావట్లేదు.
First half lag కాదన్నా,
అమితాబ్ బచ్చన్, అమితాబ్ బచ్చన్, అమితాబ్ బచ్చన్ గారికి మాత్రం ఆయన కాళ్ళకు దండం పెట్టాలి.
ఫస్ట్ హాఫ్ లాగ్, లాస్ట్ లో లాగ్ అన్నారు.
అమితాబ్ బచ్చన్ గారు లేకపోతే సినిమా లేదు.
మనం చిన్నప్పుడు వేసుకుంటాం బ్యాగు, ఈ సినిమాలో అసలే లేదు లాగ్.
అమితాబ్ బచ్చన్ గారు లేకపోతే సినిమా లేదు.
బ్రో కెమెరాలోనే
వంద వంద రెట్లు ప్రభాస్ గారి కంటే అమితాబ్ బచ్చన్ గారు ఈ సినిమాకైతే న్యాయం చేశారు.
వీడియో తీసిన. ఏ ఆగు, ఆగు, ఏ ఆగు, ఆగు, తాగు నువ్వు ఆగు. ఇంగో, ఇంగో తీసిన.
హీరోయిన్ పేరు తెలియదు కానీ నడుము నచ్చిందా మీకు?
సినిమా సినిమా మెంటల్ ఉంది భయ్యా, మెంటల్ ఉంది, సూపర్ ఉంది.
సాంగ్స్ అవి ఎలా ఉన్నాయి?
ఆ. బ్రో ఆన్లైన్ లో జరుగుతుంది ఫ్రాడ్. kalki సినిమా పెద్ద రాడ్డు, అన్నానికి పగులుతుంది ప్యాడ్. మామూలుగా అంటే మామూలుగా లేదు bro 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 ఆ ఎలివేషన్స్, ఆ విఎఫ్ఎక్స్ బ్రో ఏమన్నా ఉన్నా బ్రో. మా ఫ్రెండ్ పేరు కాజు, తెలుగు ఇండస్ట్రీకి మా ప్రభాస్ అన్ననే రాజు రాజు. మామూలుగా అంటే మామూలుగా లేదు. ఆ బ్రహ్మానందం యాక్టింగ్, ఆ కామెడీ లెవెల్, ఆ లాస్ట్ క్లైమాక్స్, ఆర్జీవి, రాజమౌళి, దుల్కర్ సల్మాన్, విజయ్ దేవరకొండ, ప్రభాస్ అన్నకు అండ. మామూలుగా అంటే మామూలుగా లేదు భయ్యా. ఆ క్లైమాక్స్, ఆ ప్రతి ఒక్క సీన్ చూస్తుంటే మెంటల్ ఒక్కేసేసి అరే బాబా ఎందుకు భయ్యా ఐదు వందలు కాదు భయ్యా ఐదు వేలు పెట్టినా తక్కువ అనిపించింది భయ్యా సినిమా చూసినాక. మామూలుగా అంటే మామూలుగా లేదు భయ్యా. ఒక్కొక్క సీన్ లో గూప్స్ బంప్స్ వస్తున్నాయి. ముప్పై నిమిషాల తర్వాత మా ప్రభాస్ అన్న వస్తే మూడు సంవత్సరాలు గుర్తుండిపోయేలా ఉంది భయ్యా సినిమా. మామూలుగా అంటే మామూలుగా లేదు. ఇంకో ఇక చెప్తున్నా అంటే మామూలుగా అంటే మామూలుగా లేదు.
అన్న సినిమా
వేరే లెవెల్ ఉంది. ఇలాంటి వాళ్ళు చెప్తారు. కొంతమంది ఏమొస్తారు, ఇంకో సినిమా బాగాలేదు అది ఇది అన్నాడు అనుకో, అన్నా చెప్తున్నా అన్న మామూలుగా ఉండదు. ఇంకో ఒక్కటే మాట ఆగో, ఒక్కటే లాస్ట్ మాట, మా బావ పేరు జాఫర్. ఈ సినిమా తర్వాత మా ప్రభాస్ అన్నకు వస్తుంది నాలుగు వేల కోట్ల సినిమా ఆఫర్.
అయిపోయింది.
అదిరిపోయింది. అలాగే ప్రెసెంట్ దీపికా పదుకొణె ప్రెగ్నెంట్, రొమాన్స్ లేవు కాబట్టి ఈ రోజు గుర్తుకు రాదు నైట్. అలాగే పవన్ కళ్యాణ్ గారికి సన్ను అకిరానంద్ యాక్టింగ్ ఎరగదీశాడు కమల్ హాసన్. సూపర్ ఉంది భయ్య, నిజంగా త్రీ డీలో చూశాను, సూపర్. ప్రభాస్ గారికి ఎంట్రీ గేట్ వచ్చేసింది హాలీవుడ్కి. ఇక ఈ సినిమాతో హాలీవుడ్ బద్దలైపోతుంది అదనమాట. ఇంకా
మ్యూజిక్
ఈ సినిమాలో రెండు అద్భుతాలు ఉంటాయి. ఒకటి క్లైమాక్స్, రెండోది ఇంటర్వల్ బ్యాంగ్. అలాగే ఈ సినిమాలో మీకు తెలియనిది రాజమౌళి గారు యాక్ట్ చేశారు, అలాగే ఆర్జీవి గారు యాక్ట్ చేశారు, అనుదీప్ గారు యాక్ట్ చేశారు. అన్ని చిన్న చిన్న సీన్లు అయినా సరే సినిమాకి చాలా ఉపయోగపడతాయి వాళ్ళ వాళ్ళ యాక్ట్ చేసిన సీన్స్ అనమాట. చాలా బాగుంది. హాలీవుడ్ లాంటి గ్రాఫిక్ నిజంగా.
నేను ఫస్ట్ హాఫ్ చూసుకుంటే కనుక ఒక్కొక్క క్యారెక్టర్ ఫస్ట్ హాఫ్ చూసుకుంటే కనుక ఒక్కొక్క క్యారెక్టర్ ఇంట్రడక్షన్ చేసుకుంటూ స్లోగా అలాగే అక్కడక్కడ హ్యూమర్ టచ్ ఇస్తూ మెల్లిమెల్లిగా వెళ్తుంది. అక్కడ సెకండ్ హాఫ్ అయితే మాత్రం కంప్లీట్ యాక్షన్ సీక్వెన్సెస్ తోటి ఒక రేంజ్ లో ఉంటుంది. అండ్ మళ్ళీ మన కమల్ హాసన్ గారి గెటప్ అయితే ఒక డిఫరెంట్ గెటప్. ఆయన క్యారెక్టర్ చాలా కొంచెం సేపే ఉంటాడు. మూవీ అంతా త్రీ అవర్స్ మూవీలో కూడా ప్రభాస్ సగంకే కనిపిస్తాడు. మనకి ఏంటంటే ఓవరాల్ గా మనకి మూవీ మాత్రం నెక్స్ట్ ఉంటుంది. మహాభారత రిఫరెన్సెస్ వచ్చినప్పుడు గూస్ బంప్స్ వస్తాయి, వేరే లెవెల్ అసలు. అండ్ క్లైమాక్స్ ఇరవై నిమిషాలు అయితే పూనకాలే అసలు. ప్రభాస్ ని ఎలా చూడాలో క్లైమాక్స్ లో చూపించాడు. ఆ క్లైమాక్స్ వరకు అసలు ప్రభాస్ చాలా ఫన్నీగా సరదాగా ఉంటాడు అసలు. అసలు గ్రే క్యారెక్టర్ అన్నట్టు ఎప్పుడు పోర్ట్రే చేయని క్యారెక్టర్ అన్నట్టు సరదాగా వచ్చేస్తాయి. క్లైమాక్స్ అయితే మాత్రం పూనకాలంటే పూనకాలు వచ్చేస్తాయి.
అడుగుబే
ఫ్యాన్స్ కి అయితే చొక్కాలు నింపేసుకుంటారు.
ఆర్జీవీ ఎంట్రీ ఎలా ఉంది?
ఏ ఇంకా నేను అవన్నీ చెప్పను. క్యారెక్టర్ ఒక్కొక్క ఎంట్రీ అంటే నేను స్పాయిలర్స్ ఇవ్వను.
ఇచ్చిరా పేమెంట్ ఇచ్చిరా?
కొన్ని కొన్ని స్పెషల్ కేమియోస్ ఉన్నాయి. కేమియోస్.
అమితాబ్ బచ్చన్ గారు, ప్రభాస్, సో ఇద్దరు ఇరగదీస్తారనమాట. ఓవరాల్ గా మంచి మూవీ బ్రో. అక్కడక్కడ కొంచెం
బాహుబలి రికార్డ్స్ బ్రేక్ చేస్తుందా? బాహుబలి రికార్డ్స్ బ్రేక్ చేసే అవకాశం ఉందా?
బ్రో బాహుబలి అది డౌట్ అనమాట, ఎందుకంటే నా ఒకటి పాయింట్ ఆఫ్ వ్యూ కాదు కదా, just collective point of view. But నా వరకు వచ్చేసరికి ప్రభాస్ గారి బాహుబలి తరువాత ఇంక్లూడింగ్ సలార్ బెస్ట్ మూవీ అంటే ఇదే అని నేను చెప్తాను.
అమితాబ్ బచ్చన్ గారి యాక్టింగ్ ఎలా ఉంది?
అమితాబ్ బచ్చన్ గారు కంప్లీట్ అంటే చాలా సీన్స్ లో ఇంకా ప్రభాస్ గారిని కొడతా ఉంటారు కదా, డామినేట్ కూడా చేస్తారని మనకు అనిపించింది. బట్ కానీ ప్రభాస్ కి క్లైమాక్స్ లో ఆ ట్విస్ట్ అంటామా మనం, దాన్ని వచ్చేసి అది ఇచ్చిన తర్వాత ఇతను ఈక్వలైజ్ చేస్తారనమాట. So it's not only a Prabhas movie, it's Prabhas and Amitabh Bachchan's movie, not only Bhairava Ashwatthama also.
Out of five rating చెప్తారా?
Rating నేను ఇవ్వలేను కానీ బట్ మూవీ డెఫినెట్లీ థియేటర్ లో ఎక్స్పీరియన్స్ చేయాల్సిన మూవీ, హ్యాపీగా వచ్చి చూడండి.
అన్న మహాభారతమే మొత్తం చూపించారు అన్న.
ఆ, మనకు గూస్ బంప్స్ వచ్చే సీన్స్ ఒక ఐదారు ఉంటుంది. ఫస్ట్ హాఫ్ లో అక్కడక్కడ కొంచెం స్లో పేస్ నరేషన్ ఉన్న మూవీ మనకు బయటకు వచ్చేసరికి బాగుంటుంది.
మైనస్ పాయింట్ అంటే మూవీ మనకు.